గ్లోబల్ సినిమా ప్లాన్ చేసిన రాజమౌళి గిరిజన యువకులతో వాలీబాల్ ఆడుతూ కనిపించాడు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ తరువాత ప్రపంచ స్థాయి దర్శకుడిగా ఎదిగిన రాజమౌళి ఇప్పుడు ఆఫ్రికన్ ఫారెస్ట్ అడ్వెంచర్ తో బాక్స్ ఆఫీస్ ను బద్దలు కొట్టే ప్రయత్నాల్లో బిజీగా ఉన్నాడు. షూట్ గ్యాప్ లో జక్కన్న ఎక్కుపెట్టిన వాలీబాల్ స్టోరీ ఏంటో చూసేద్దాం.
Super star Mahesh Babu Rajamouli cinema కోసం ప్రేక్షకులు ఎంతో ఈగర్గా ఎదురుచూస్తున్నారు. mahesh babu చివరిగా నటించిన గుంటూరు కారం సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. దాంతో mahesh babu Rajamouli సినిమాపై బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. ఒడిశా రాష్ట్రం కోరాపుట్ జిల్లా తోలోమాలి, దేవ్మలై వంటి పర్యాటక ప్రదేశాల్లో గత కొద్ది రోజులుగా రాజమౌళి mahesh babuతో కలిసి నూతనంగా నిర్మిస్తున్న SSMB29 working టైటిల్తో సినిమా షూటింగ్ జరుపుతున్నారు. పాన్ ఇండియా డైరెక్టర్ రాజమౌళిని చూడటమే కష్టమనుకుంటే నేరుగా తమ వద్దకే రావడంతో స్థానిక గిరిజనులు ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. చూస్తే చాలు అనుకున్న గిరిజనులు తమ వద్దకు వచ్చి తమతో సరదాగా గడపడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు. ఆంధ్రా ఒడిశా బార్డర్లోని గిరిజన గ్రామాల్లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ షూటింగ్లో mahesh babuతో పాటు పలువురు తెలుగు నటులతో పాటు బాలీవుడ్ నటులు పాల్గొన్నారు. మూవీ టీం ఉండేందుకు ప్రత్యేక గుడారాలు వేసుకుని అన్ని రకాల మౌలిక సదుపాయాలు అక్కడే ఏర్పాటు చేసుకున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు రాజమౌళి mahesh babuతో పాటు మూవీ టీం అంతా బిజీ బిజీగా గడుపుతున్నారు. సాయంత్రానికి షూటింగ్ పూర్తయిన తర్వాత రాజమౌళి టీం ఏజెన్సీ ప్రాంతంలోని పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రాజమౌళి మాత్రం స్థానిక గిరిజన యువతితో వారి గ్రామాలకు వెళ్లి సమావేశం అవుతున్నారు. వారి బాగోగులు అడిగి తెలుసుకుంటున్నారు. యువత ఎంతవరకు చదువుకున్నారు, వారి లక్ష్యమేమిటి అనే అంశాలపై చర్చించారు. వారికి మోటివేషనల్ క్లాసెస్ ఇస్తున్నారు. తన ఎదుగుదలకు ఎంత కష్టపడాల్సి వచ్చిందో, కష్టపడితే జీవితంలో ఎలా ఉన్నత శిఖరాలకు వెళ్లగలరో చెప్పారు. అనంతరం స్థానిక జర్నలిస్టులతో కొంతసేపు ముచ్చటించారు. కొందరు జర్నలిస్టులు తమకు సినిమాలో నటించే ఛాన్స్ ఇవ్వాలని కోరారు. అందుకు సుముఖత వ్యక్తం చేసిన రాజమౌళి త్వరలోనే పిలుస్తామని అన్నారు.